మిర్యాలగూడ కోర్టుల ఆవరణలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. 5వ అదనపు జిల్లా న్యాయమూర్తి జి వేణు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా న్యాయవాదులకు, సిబ్బందికి నిర్వహించిన వివిధ క్రీడల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. గణతంత్ర వేడుకల్లో senior civil judge Sujith Sridevi, sub collector Narayan Amit Patil, DSP Rajasekhar Raju, bar association అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, కార్యదర్శి వేలాద్రి తదితర న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారే.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి,
నాలుగు వేదములు పుట్టిన భూమి.
త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి,
పంచశీల బోధించిన భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ,
శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
విప్లవ వీరులు వీరమాతలు,
విప్లవ వీరులు వీరమాతలు,
ముద్దు బిడ్డలై మురిసే భూమి, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
అందరికీ 76th Republic Day wishes తెలుపుతున్నాను. This year's theme is protect our heritage and progress. కాబట్టి అందరం కూడా మన వారసత్వాన్ని ఆ విధంగానే కాపాడుకుంటూ వస్తూ మన అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నిజానికి 12 ఎకరాల పైచిలుకు ల్యాండ్ ఆలగడప దగ్గర నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి మన కోర్టుకు కేటాయించాలని నిర్ణయం జరిగింది. వాస్తవంగా హైకోర్టు వారు కూడా దాన్ని ఆమోదించారు. తర్వాత ఫండ్స్ కొరకు కూడా గవర్నమెంట్కు రాయడం జరిగింది. అయినప్పటికీ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్ వాళ్ళు మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి ఒక రిట్ పిటిషన్ వేసినందున, ఆ రిట్ పిటిషన్ పెండింగ్ ఉన్నందున మనకు ఈ 12 ఎకరాల స్థలం అలాట్ చేయడం అనేది జరగలేదు. దాంతో రోజు మనం చూస్తూ ఉన్నాం, సోమవారం వచ్చిందని అంటే మన కోర్టు ప్రెమిసెస్లో కనీసం వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిలో మనము ఇక్కడ మరి కేసులు నడపడం జరుగుతుంది. కక్షిదారులు కూడా సరైన టాయిలెట్ ఫెసిలిటీ లేక, ఇతరత్ర వసతులు లేక, వాళ్ళకి షెల్టర్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పడిగాపులు కూడా కొన్ని కోర్టులకు ఉండే పరిస్థితి ఉన్నది. అరకొర వసతులతోటి కూడా మనం సాధ్యమైనంత వరకు డిస్పోజల్ బాగానే ఇవ్వడానికి మిర్యాలగూడ స్టేషన్ ప్రయత్నం చేస్తూనే ఉన్నది. ఈ ప్రయత్నాన్ని మనం ఇట్నే కొనసాగిద్దాం. మన వసతులు కూడా మెరుగుపరుచుకోవడానికి మన వంతు కృషి చేసుకుంటూ ఈ తక్కువ వసతుల్లో కూడా మనందరికీ చక్కగా న్యాయాన్ని అందిస్తున్నటువంటి మన న్యాయమూర్తులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి సహకారం చాలా ఎక్కువ ఉన్నది. నిజానికి వేరే స్టేషన్లలో కోర్టులు చూసి మన కోర్టులు చూస్తే నిజంగా ఈ కోర్టులేనా, ఈ కోర్టు హాల్లేనా అన్నట్టు కూడా ఉన్నది. అయినప్పటికీ వారి స్థాయి పెద్ద స్థాయి ఆఫీసర్లు అయినప్పటికీ తక్కువ వసతులతో కూడా వాళ్ళు అడ్జస్ట్ అవుతూ మన కోర్టును నడిపించడానికి వాళ్ళు ఇక్కడ ఉన్నందుకు వారిని నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వారి సహాయ సహకారాలు ఈ స్టేషన్కి ఎప్పుడూ ఉంటాయని, అట్లనే బార్ అండ్ బెంచ్ రిలేషన్స్ కూడా ఇంకా ఈ సంవత్సరం కూడా బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, డిస్పోజల్ కూడా సార్ మా శక్తి వంచన లేకుండా మేము కూడా ఇస్తామని చెప్పి మీకు అష్యూర్ చేస్తూ బార్ తరఫున అందరికీ వన్స్ అగైన్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
భారత రాజ్యాంగం మనకు అందించిన హక్కుల్ని, తర్వాత విధుల్ని, ఆదేశ సూత్రాల్ని మనం శిరసావహిస్తూ మన దేశ అభ్యున్నతికి, ముఖ్యంగా సార్వభౌమతకి, సమగ్రతకి న్యాయ వ్యవస్థ ఇండిపెండెంట్గా ఇదే విధంగా ముందుకు కొనసాగేలా మనమందరం మన వంతుగా కృషి చేస్తూ సమాజానికి మంచి స్ఫూర్తినివ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
మనం ఈ రాజ్యాంగం ఏర్పరచుకున్నాక మన హక్కులను ఎన్నో విధంగా మనం ఒకప్పుడు రిజర్వేషన్ సిస్టమ్ అయితే ఏదైనా లేదు, ప్రతి వాడు కూడా ఇప్పుడు ఎన్నికల్లో పాల్గొనే విధంగా ప్రతి చిన్నవాడికి కూడా అవకాశం విధంగా మన రాజ్యాంగం కల్పించబడింది. ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ రాసినటువంటి ఫలాలు ప్రతి ఒక్క పేదవాడు కూడా అందుతున్నాయి. ఆ ఫలాలు ఇప్పుడు అందుతున్నాయి. అందుకనే మన దేశాన్ని మనం చాలా గౌరవించుకుంటున్నాం.
కోర్టు సిబ్బందికి, పోలీస్ వారికి, మీడియా వారికి మరియు పట్టణ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.